జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం ఏకాదశి తిథి గురించి, ఏకాదశి వ్రతం, సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల పేర్లు, ఫలితాల గురించి తెలుసుకుందాం. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైంది. చాంద్రమానం ప్రకారం మనకు నెలకు 2 పక్షాలు ఉంటాయి. ప్రతి పక్షంలో 15 రోజులు ఉంటాయి. ప్రతి పక్షంలో 11వ రోజును ఏకాదశి తిథిగా జరుపుకుంటారు. అనగా మొదటి పక్షంలో వచ్చే ఏకాదశిని శుద్ధ ఏకాదశి అని, రెండవ పక్షంలో అనగా పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశిని బహుళ ఏకాదశి అని పిలుస్తారు. అలా సంవత్సరం అనగా నెలకు 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి వస్తాయి. వాటికి ఒక్కొక్క పేరు కూడా ఉంటుంది. పూర్వము మురాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకు శ్రీ మహావిష్ణువు నుండి ఏకాదశి అనే శక్తి ఆవిర్భవించి ఆ రాక్షసుని సంహరించింది. అందుచేత శ్రీ మహావిష్ణువు ఆ శక్తికి ఏకాదశి అని పేరు పెట్టి ఆ తిథికి అంతటి ప్రాధాన్యత ఇచ్చెను. ఇప్పుడు మనం సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల పేర్లు తెలుసుకుందాం. సంవత్సరంలో మనకు మొదట వచ్చే నెల చైత్రమాసం. అప్పటి నుంచి ఏ ఏ ఏకాదశులు వస్తాయో తెలుసుకుందాం. చైత్ర శుద్ధ ఏకాదశిని కామదా ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కోరికలు తీరుతాయి. చైత్రమాస బహుళ ఏకాదశి వరూధిని సహస్ర గోదానం చేసిన ఫలితం కలుగుతుంది. వైశాఖ శుద్ధ ఏకాదశి మోహిని ఏకాదశి, ధనవంతులు అవుతారు. వైశాఖ బహుళ ఏకాదశిని అపర ఏకాదశి అంటారు, రాజ్యప్రాప్తి కలుగుతుంది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నిర్జల ఏకాదశి, ఆహార సమృద్ధి. జ్యేష్ఠ బహుళ ఏకాదశికి యోగిని ఏకాదశి అని పేరు, పాపములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి అని పేరు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకు ఉపక్రమించే రోజు, సిరి సంపదలు లభిస్తాయి. ఆషాఢ బహుళ ఏకాదశిని కామద ఏకాదశి అంటారు, కోరిన కోరికలు తీరుతాయి. శ్రావణ శుద్ధ ఏకాదశి పుత్రద ఏకాదశి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. శ్రావణ బహుళ ఏకాదశి అజ ఏకాదశి, రాజ్యప్రాప్తి. భాద్రపద శుద్ధ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అంటారు, యోగసిద్ధి కలుగుతుంది. భాద్రపద బహుళ ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు, సంపదలు ప్రాప్తిస్తాయి. ఆశ్వీజ శుద్ధ ఏకాదశికి పాపంకుశ ఏకాదశి అంటారు, పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఆశ్వీజ బహుళ ఏకాదశికి రమా ఏకాదశి, స్వర్గప్రాప్తి. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొనే రోజు, జ్ఞానం ప్రాప్తిస్తుంది. కార్తీక బహుళ ఏకాదశిని ఉత్పత్తి ఏకాదశి లేదా Utpanna ekadasi అంటారు. ఏకాదశి తిథి ఆవిర్భవించిన రోజు, దుష్ట సంహారం జరుగుతుంది. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు, మోక్షప్రాప్తి కలుగుతుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని అంటారు.
మార్గశిర బహుళ ఏకాదశి విమలా ఏకాదశి అజ్ఞాన నివృత్తి. పుష్యమాస శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు, పుత్రప్రాప్తి. పుష్య బహుళ ఏకాదశి కళ్యాణి ఏకాదశి, ఈతి బాధలు తొలగిపోతాయి. మాఘశుద్ధ ఏకాదశిని జయ ఏకాదశి అంటారు, శాప విముక్తి కలుగుతుంది. మాఘ బహుళ ఏకాదశి విజయ ఏకాదశి, సకల కార్యాల్లో విజయం లభిస్తుంది. ఫాల్గుణ శుద్ధ ఏకాదశి అమలక్కి ఏకాదశి, ఆరోగ్య ప్రధాన. పాల్గొన బహుళ ఏకాదశి సౌమ్య ఏకాదశి, పాప విముక్తి జరుగుతుంది. ఈ విధంగా సంవత్సరంలో 12 నెలల్లో ఒక్కొక్క నెల 2 చొప్పున 24 ఏకాదశులు వస్తాయి. అధిక మాసం వచ్చినప్పుడు ఇంకొక 2 ఏకాదశులు వస్తాయి. ఈ విధంగా ఏకాదశుల్లో ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి విశేష ఫలితాలు కలుగుతాయని పద్మపురాణం, స్కాంద పురాణాల్లో కూడా తెలియజేయబడింది. ఏకాదశి తిథి నాడు ఉపవాసం చేయడం, శ్రీ మహావిష్ణువుని పూజించడం, దాన ధర్మాలు చేయడం ద్వారా ఈ ఫలితాలను పొందవచ్చు. ఏకాదశి వ్రతం ఆచరించలేని వారు శ్రీ మహావిష్ణువుని స్మరించడం వల్ల కూడా విశేష ఫలితాలు కలుగుతాయి. మనం ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలంటే 24 ఏకాదశుల్లో మొదటి ఏకాదశి అయిన కార్తీక బహుళ ఏకాదశి అనగా ఉత్పన్న ఏకాదశి నాడు నుండి ఈ వ్రతాన్ని ప్రారంభించవచ్చు. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.